Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి you versus them. So me person feelings మీ గురించి, అలాగే మీ ఫీలింగ్స్ మీ పర్సన్ గురించి ఎలా ఉన్నాయనేది చూద్దాం. సో దానికంటే ముందు మీ ఎనర్జీ ఎలా ఉందో చెక్ చేస్తాను అండ్ లాస్ట్లో గైడెన్స్ కూడా ఇస్తాను. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. సో ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. ఆల్రెడీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే thank you so much. And ఎవరికైతే నా ఛానల్లో వీడియోస్ నచ్చుతున్నాయో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that notifications అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలంటే నా టైటిల్లో ఉన్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో చూద్దామండి, ఫస్ట్ మీ ఎనర్జీతో స్టార్ట్ చేస్తాను. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి hermit, six of pentacles, tower, six of cups. So ఇక్కడ ఈ కనెక్షన్లో ఏంటంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది దొరకలేదు. మీరు చాలా సహాయం చేశారు మీ పర్సన్కి, లేదంటే చాలా ప్రేమనిచ్చారు, బట్ ఆ ప్రేమను తిరిగి మీరు పొందలేదు. కానీ కనెక్షన్లో ఏమవుతుందంటే మీరు పదే పదే హర్ట్ అవుతూనే ఉన్నారు, మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేస్తూనే ఉన్నారు. సో దాని తర్వాత ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో టవర్ మూమెంట్ అనేది వచ్చింది. మీ పర్సన్తో మీకు పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ ఉండొచ్చు. అండ్ ఆ టవర్ మూమెంట్ వచ్చిన తర్వాత మీలో రియలైజేషన్ అనేది మీలో రియలైజేషన్ అనేది స్టార్ట్ అయింది. దాని తర్వాత ఏంటంటే మీరు అప్పటి నుంచి లైక్ మీ ఫ్యూచర్ గురించి ఆలోచించడం స్టార్ట్ చేశారు. మీ కనెక్షన్లో మీ పర్సన్ హర్ట్ చేస్తుంటే దానికి మీరు ఏమంటారు ఒక మీకోసం మీరు స్టాండ్ అనేది తీసుకున్నారు, రియాక్ట్ అయ్యారు. ఇంతకుముందు ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎంత హర్ట్ చేస్తున్నా మీరు రియాక్ట్ అయ్యే వాళ్ళు కాదు, భరించే వాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే మీలో మార్పు అనేది వస్తుంది కాబట్టి మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటున్నారు. ఓకే, సో మీ ఎనర్జీ అనేది చేంజ్ అవుతుంది. సో చూద్దామండి you versus them, me person ఏం ఫీల్ అవుతున్నారు ఫస్ట్ మీ గురించి అనేది చూస్తాను. సో దాని తర్వాత మీరు మీ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూస్తాను. ఓకే, సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఓకే, ఇప్పటి వరకు ఎవరైతే లైక్ చేయలేదో డెఫినెట్గా లైక్ చేయండి మీకు నచ్చినట్టయితే. మీ పర్సన్ ఫీలింగ్స్లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి seven of cups, queen of swords, four of wands, six of wands. Seven of cups clarify చేద్దాం. Four of swords, knight of cups, page of cups, nine of wands, hierophant. So me feelings చూద్దాం మీ పర్సన్ గురించి. కరెంట్గా మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ గురించి. Strength, Five of swords, nine of swords, queen of cups, ten of cups, high priestess, nine of pentacles, అలాగే page of swords. Bottom of the deck వచ్చేసి జస్టిస్. జస్టిస్ నేను తీసుకుంటున్నాను. సో మీ పర్సన్ ఫీలింగ్స్లో ఇప్పుడు ఇటు సైడ్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ అండి, రైట్ సైడ్ వచ్చేసి మీ ఫీలింగ్స్ మీ పర్సన్ గురించి. సో ఇది అన్నమాట. ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ person feelings. Okay, so first ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ ఉందండి. అలాగే దాని క్లారిఫైయర్ వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్డ్స్. యాక్చువల్లీ మీ పర్సన్ ఫస్ట్లో ఏంటంటే మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా చూసారు. అంటే వాళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అందులో మీరు కూడా ఒకరు. అంటే పర్సన్ అనుకున్నారు ఏంటంటే నా లైఫ్లో నేను చాలా ఆప్షన్స్ ఉంటాయి అంటే మీ పర్సన్లో ఎక్కువ ఎక్కువ మీ పర్సన్ ఏంటి అంటే భ్రమలో బతికారు. ఓకే, మీరు కాకుంటే ఏంటి వీళ్ళకి వేరే వాళ్ళు చాలా ఈజీగా దొరుకుతారు. అండ్ ఆ పర్సన్కి దొరికారు కూడా. ఓకే, ఆప్షన్స్ దొరకలేవని కాదు, మీ పర్సన్ లైఫ్లో వేరే మీ పర్సన్ ఎక్స్ప్లోర్ చేయలేదని కాదు, మీ పర్సన్ వేరే పర్సన్స్ వైపు వెళ్ళలేదని కాదు, వెళ్ళారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి వాళ్ళు డీల్ చేశారు వేరే పర్సన్స్తో, కానీ అక్కడ మీ పర్సన్కి మెంటల్ ప్రెషర్ అనేది కలిగింది. అంటే వాళ్ళ వల్ల ఈ పర్సన్కి డబ్బు నష్టపోయి ఉండొచ్చు మీ పర్సన్, వాళ్ళ వల్ల మీ పర్సన్కి ఏదైనా నెగిటివిటీ వచ్చి ఉండొచ్చు. అంటే నెగిటివిటీ అనేది మీ పర్సన్ ఫేస్ చేశారు వేరే ఆప్షన్స్ దగ్గర అన్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ పర్సన్కి వేరే ఆప్షన్స్ అనేవి వర్కౌట్ అవ్వలేదు. మీ పర్సన్ డెఫినెట్గా మిమ్మల్ని చీట్ చేశారు, చీట్ చేయడానికి ట్రై చేశారు. డెఫినెట్గా ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారు. అండ్ ఈ పర్సన్ కర్మ ఏంటి అంటే ఈ పర్సన్ ఎన్ని ఆప్షన్స్ దగ్గరికి వెళ్ళినా కూడా ఈ పర్సన్కి మెంటల్ స్ట్రెస్ అనేది ఎక్కువ వచ్చింది. ఈ పర్సన్ ఏంటంటే ఇంకొకటి పర్సన్ చేసిన పని ఏంటంటే ఈ పర్సన్ ఎన్ని ఆప్షన్స్ వెతికినా కానీ మిమ్మల్ని వాళ్ళతో కంపేర్ చేశారు. అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు, ఓకే మీలాగా కేరింగ్గా, మీలాగా ఈ పర్సన్ని వేరే ఆప్షన్స్ వేరే వాళ్ళు చూసుకుంటారు, వేరే వాళ్ళు అటెన్షన్ ఇస్తారు అనేసి ఈ పర్సన్ అనుకున్నారు. లేదంటే ఈయన లేదంటే ఆమె, మీ జెండర్ ప్రకారం తీసుకోండి. సో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు కి వేరే ఆప్షన్స్ మీలాగా వాళ్ళకి కేరింగ్ ఇస్తారని, బట్ అది అవ్వలేదు. ఈ పర్సన్ యొక్క ప్లాన్ ఏంటంటే వాళ్ళకి తిరిగి కొట్టింది. ప్లాన్ అనేది వర్కౌట్ అవ్వలేదు. కానీ ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ ఎప్పుడైతే మిమ్మల్ని ఆప్షన్లో పెట్టారో, మిమ్మల్ని తేలికగా తీసుకున్నారో ఆ టైంలో మీరు చాలా ఈ పర్సన్ కోసం ఏడ్చారు, లేదంటే బ్రతిలాడారు. కానీ ఈ పర్సన్ ప్రతిసారి మీ వైపు చాలా కఠినంగా ప్రవర్తించారు. అంటే మిమ్మల్ని బ్లాక్ చేయడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీకు సమాధానం చెప్పకపోవడం. అండ్ ఈ పర్సన్ కొంతమందికి ఏంటంటే మీకు మీ పర్సన్‌కి మధ్యలో వాళ్ళ మదర్ ప్రాబ్లమ్ ఉండొచ్చు. లేదంటే మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుంటే వాళ్ళ వైఫ్ నుంచి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ చూస్తున్నట్టయితే ఈ వీడియో మీకు మదర్ ఇన్ లా ఇష్యూస్ ఉండొచ్చు. లేదంటే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ మీ వైపు చాలా కఠినంగా ఉంటూ వేరే ఆప్షన్స్ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా తేలికగా తీసుకున్నారు. మిమ్మల్ని చాలా హర్ట్ చేసినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ వైపు ఇప్పుడు మీరు ఇంట్రెస్టెడ్‌గా కనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీకు అనుమానం ఉంది ఈ పర్సన్ మీద. దాంట్లో ఏం తప్పు లేదు. ఎందుకంటే మీ పర్సన్ చాలా ఆప్షన్స్ ఎక్స్‌ప్లోర్ చేశారు కాబట్టి. ఇక్కడ చూడండి, ఆప్షన్స్ చూడండి చాలా ఉన్నాయి కదా! చాలా ఆప్షన్స్ ఎక్స్‌ప్లోర్ చేశారు కాబట్టి ఇప్పుడు మీకు ఆ నమ్మకం అనేది పోయింది మీ పర్సన్ మీద. అది మీ పర్సన్‌కి కూడా తెలుసు. అండ్ ఈ పర్సన్ లైఫ్‌లో కంట్రోలింగ్ వుమెన్ కూడా ఉండొచ్చు. వాళ్ళ మదర్ కంట్రోలింగ్ అయ్యుండొచ్చు. లేదంటే వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ కంట్రోలింగ్‌గా ఉండొచ్చు. సో, దానివల్ల కూడా మీ పర్సన్ మెంటల్ స్ట్రెస్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో అనుమానించే పర్సన్ ఉండొచ్చు. దానివల్ల కూడా మీ పర్సన్ చాలా ఎక్కువగా స్ట్రెస్ అవుతున్నారు. ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ చాలామందికి మీ పర్సన్ మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ పర్సన్‌కి అనిపిస్తుంది కొంతమందికి మీ లైఫ్‌లో న్యూ పర్సన్ వచ్చుంటే, లేదంటే మీ లైఫ్‌లో కొత్త పర్సన్ వచ్చుంటే ఈ పర్సన్ అది చూస్తున్నారు, లేదంటే గమనిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్‌కి మీరు ఎందుకు కఠినంగా ఉన్నారంటే because మీరు ఈ పర్సన్ వల్ల విసిగిపోయి ఉండొచ్చు. ఈ పర్సన్ బిహేవియర్ అనేది మీరు చాలా సార్లు చూసుంటారు. ఈ పర్సన్ మారతారేమో, మారతారేమో అనేసి. సో, మీరు ఇంకా ఈ పర్సన్‌ని బ్లాక్ చేసి ఉంటారు. లేదంటే ఆ పర్సన్‌కి దూరంగా ఉండుంటారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే కొంతమందికి మీ పర్సన్ సారీ కూడా చెప్పే ఛాన్సెస్ ఉంటాయండి. కొంతమందికి కనిపిస్తుంది మీ పర్సన్ మీతో సారీ చెప్పడానికి వచ్చే ఛాన్సెస్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కొంతమందికి ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటా అని మాటిచ్చి మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు. అండ్ ఇక్కడ చాలామంది సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ కూడా చూస్తూ ఉండొచ్చు. మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో single mothers or single fathers, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఏ ఆప్షన్‌గా ట్రీట్ చేశారు. ఎమోషనల్‌గా అవైలబుల్‌గా లేరు. మీకు ఎమోషనల్‌గా ప్రేమనివ్వలేదు, ఎమోషన్స్ ఇవ్వలేదు. ఏదైతే మీరు ఎమోషన్స్ లవ్ ఈ పర్సన్‌కి ఇచ్చారో అది మీకు ఇప్పుడు ఎప్పుడు ఈ పర్సన్ నుంచి తిరిగి రాలేదు. అండ్ ఇక్కడ చాలామంది వ్యూవర్స్‌కి లేదంటే మీ పర్సన్‌కి బ్యాడ్ పాస్ట్ ఉండొచ్చు. ఇక్కడ చాలామంది ఏంటంటే మీ లైఫ్‌లో మీరు పదే పదే హర్ట్ అయ్యి ఉండొచ్చండి. అండ్ మీ పర్సన్ విషయంలో కూడా అదే రిపీట్ అయింది. మీరు పర్సన్ విషయంలో కూడా హర్ట్ అయ్యారు. పాస్ట్‌లో కూడా చాలాసార్లు మీరు హర్ట్ అయ్యి ఉండొచ్చు. అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే మీరు లైఫ్‌లో హర్ట్ అయ్యి అయ్యి చాలా విసిగిపోయారు. అంటే చాలా బాధపడి పడి మీలో ఏంటంటే లైక్ ఇప్పుడు మీరు అన్‌మ్యారీడ్ అనుకోండి. మీరు ఇంకెవరినన్నా పెళ్లి చేసుకోవాలి, లేదంటే ఇంకెవరినన్నా నమ్మాలంటే మీరు నమ్మలేకపోతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అంతలా హర్ట్ చేశారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ చాలామందికి మీ వైపు న్యూ పర్సన్ వస్తున్నారు. బట్ మీరు యాక్సెప్ట్ చేయట్లేదు. మీ పర్సన్ ఏంటంటే మీ వైపు కూడా రావచ్చు, మీ పర్సన్ కూడా రావచ్చు. అండ్ మీ పర్సన్ ఏంటంటే డెఫినెట్‌లీ మీతో యూనియన్ అవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది. అండ్ మళ్ళీ మీతో కలవాలనుకుంటున్నారు. కానీ మీరు సిద్ధంగా లేనట్టుగా కనిపిస్తుంది. మీరు యాక్సెప్ట్ చేయనట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీకి తెలియకుండా కూడా మీతో మాట్లాడడానికి ట్రై చేసే ఛాన్సెస్ ఉన్నాయి. థర్డ్ పార్టీకి తెలియకుండా, థర్డ్ పార్టీ కానీ థర్డ్ పార్టీకి తెలుసు. కొంతమందికి థర్డ్ పార్టీ అయితే మీరు ఉన్నారని కూడా తెలుసు మీ పర్సన్ లైఫ్‌లో. అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఇక్కడ. సో మీ పర్సన్ ఏంటంటే ఫస్ట్ వచ్చే ముందు ఆలోచిస్తా, నేను వెళ్ళాలా వద్దా, ఎలా రియాక్ట్ అవుతుంది ఈ పర్సన్ అనేసి ఆలోచిస్తారు. కానీ లాస్ట్ ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారు మీ వైపు, మళ్ళీ వస్తారు. కానీ ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఎలా కనిపిస్తున్నారంటే మీరు రియాక్ట్ అవ్వరు, మీరు మాట్లాడరు, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. లేదంటే మీరు ఒక భయం ఉండొచ్చు, మళ్ళీ వస్తారు ఈ పర్సన్, మళ్ళీ హర్ట్ చేసి వెళ్ళిపోతారు, నా ఫీలింగ్స్ని అర్థం చేసుకోరు, ఎమోషనల్గా ఉండరు, వస్తారు వెళ్ళిపోతారు వాళ్ళకి నచ్చినట్టుగా, కానీ మా ఎమోషన్స్ పట్టించుకోరు అని ఒక బాధ, బాధ అని కాదు, బట్ ఒక స్ట్రిక్ట్ ఎనర్జీ కనిపిస్తుంది మీలో, యాక్సెప్ట్ చేయనట్టుగా. అండ్ ఈ పర్సన్ చాలా ట్రై చేస్తారండి మ్యానిపులేట్ చేయడానికి. డెఫినెట్గా మీ పర్సన్లో చాలా ఇంటెలిజెంట్ ఉంది, I mean intelligence చాలా ఉంది. ఎలా మ్యానిపులేట్ చేయాలి, ఎలా ఒక పర్సన్ ఇంప్రెస్ చేయాలి అనేసి పర్సన్ చాలా ఆలోచించి స్ట్రాటజీతోనే వస్తారు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి. బట్ ఈసారి మాత్రం మీరు ఎలాంటి స్ట్రాటజీస్లోకి పడరు. అంటే ఎలా స్ట్రాటజీస్, <coughs> సారీ అండి, ఎలాంటి పర్సన్ స్ట్రాటజీ చేసినా, ఏదైనా ప్లాన్ చేసినా కానీ మీరు ఆ ప్లాన్లో అస్సలు పడనట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలామందికి ఏంటంటే మీ పర్సన్కి ఏంటంటే ఒక మొండితనం ఉండొచ్చు ఇప్పుడు. లేదు ఈ పర్సన్తో నేను ఎలా అయినా మాట్లాడాలి, పర్సన్ నన్ను బ్లాక్ చేస్తుందా, లేదంటే నన్ను ఇగ్నోర్ చేస్తారా అని ఒక ఈగోకి తీసుకున్నారు మీ పర్సన్. ఓకే, పర్సన్ నేను ఎలాగైనా ఇంప్రెస్ చేయాలి, మళ్ళీ ఎలాగైనా పర్సన్ని నా లైఫ్లోకి తీసుకురావాలి అన్న ఒక ఎనర్జీ డెఫినెట్గా ఈ పర్సన్లో ఉంది. సి అండి, ఇప్పుడు మీరు మీ పర్సన్తో మాట్లాడట్లేదు, మీరు స్ట్రిక్ట్గా ఉన్నారంటే డెఫినెట్గా మీ పర్సన్ నిజంగా ట్రై చేస్తారు. ఇప్పటి వరకు రాలేదు మీ పర్సన్ అంటే ఫర్దర్గా డెఫినెట్గా వస్తారు, ట్రై డెఫినెట్గా చేస్తారు. బట్ మీరు ఇంట్రెస్ట్ చూపించినట్టుగా కనిపిస్తుంది. ఓకేనా? సో మీ ఎనర్జీ, మీ ఫీలింగ్స్లో ఏమొస్తుందంటే ఫస్ట్ స్ట్రెంగ్త్ కార్డ్ వస్తుందండి. సో స్ట్రెంగ్త్ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్ విషయంలో మీరు చాలా ధైర్యంగా ఉన్నారు. ఎందుకంటే మీ ఎనర్జీస్లో క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కూడా ఉంది. ఇది మీ పర్సన్ ఫీలింగ్సే, బట్ ఇది ఇక్కడ ఉన్నది మీ ఎనర్జీలో కూడా వస్తుంది. ఓకేనా? ఇక్కడ మీలో ఏంటంటే చాలా ఎనర్జీ వచ్చింది, చాలా స్ట్రెంగ్త్ అనేది వచ్చింది, బలం అనేది వచ్చింది పర్సన్ విషయంలో. మీలో ఎలాంటి ఫీలింగ్స్ వచ్చాయంటే లైక్ ఇప్పుడు మీ లైఫ్లో మీకు ప్రశాంతత కావాలి, మనశ్శాంతి కావాలి. ఆ మనశ్శాంతి మీ పర్సన్ పోగొడుతున్నా, వేరే వాళ్ళ వల్ల మీ మనశ్శాంతి పోతున్నా, వాళ్ళకి మీరు దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళని మీ లైఫ్ నుంచి తీసేయడానికి ఇంకా మీరు అంత స్ట్రాంగ్ అయ్యారు. ఇంతకుముందు ఏంటంటే మీ పర్సన్ మాట్లాడకపోతే మీరు చాలా బాధపడేవాళ్ళు, ఏడ్చేవాళ్ళు. ఇప్పటికి కూడా మీరు మీలో ఆ బాధ ఉంది. ఓకే, ఏదైతే జరిగిందో మీ ఇద్దరి మధ్యలో ఈ పర్సన్ ఏ విధంగా మిమ్మల్ని హర్ట్ చేశారో అది బాధ ఉంది. కానీ ఇంతకుముందు బాధలో ఏంటంటే మీరు ఎక్కువ ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు బాధల నుంచి బయటకు వచ్చి స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నారు. మీ లైఫ్లో నెగటివిటీని మీరు తీసేయాలనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, నైన్ ఆఫ్ సోర్డ్స్. మీ పర్సన్ గురించి మీరు అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే అది మిమ్మల్ని అంత ఎఫెక్ట్ చేయట్లేదు. మీరు ధైర్యంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఒక్కొక్కసారి మీ పర్సన్ మీకు గుర్తొచ్చినా కానీ మీరు ఆ పర్సన్తో వెళ్ళి మాట్లాడట్లేదు, లేదంటే ఎక్స్ప్రెస్ చెయ్యట్లేదు. ఇంతకుముందు ఏంటంటే మీరు చాలా ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు, మీ ఫీలింగ్స్ని బాగా ఈ పర్సన్కి ఓపెన్ బుక్ లాగా చెప్పేవాళ్ళు. ఓకే, ఇప్పుడు ఏంటంటే మీరు అలా చెప్పట్లేదు. ఈ పర్సన్కి ఏంటంటే మీరు చాలా ఎమోషనల్లీ కూడా చాలా స్ట్రాంగ్ అయ్యారు ఈ పర్సన్ విషయంలో. ఓకే, ఎమోషనల్లీ కూడా స్ట్రాంగ్ అయినట్టుగా కనిపిస్తుంది. ఈ పర్సన్తో మీరు చాలా ఊహించుకున్నారు, మీ లైఫ్ని ఊహించుకొని ఉంటారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీరు ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి అన్న వరకు వెళ్ళారు. కానీ మీ పర్సన్ చాలా వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ మదర్కి, లేదంటే వాళ్ళ సిస్టర్కి భయపడి, లేదంటే వాళ్ళకి భయపడి మీ పర్సన్ ఇక్కడ ప్లేయర్ ఎనర్జీలో ఉండి మిమ్మల్ని మోసం చేసి ఉంటారు. అండ్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు. అండ్ ఇక్కడ హై ప్రిస్టెస్ ఎనర్జీ ఉంది. ఇప్పుడు ఏంటంటే మీరు మీ ఇంట్యూషన్ని నమ్ముతున్నారు, మీరు ఎక్కువ స్పిరిచువాలిటీలో ఉంటున్నారు. అండ్ మీ గట్ ఫీలింగ్ని నమ్ముతున్నారు, మీ మనసుని ఫాలో అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మనసుని ఫాలో అవుతున్నారంటే ప్రాక్టికల్గా కూడా మీరు ఆలోచిస్తున్నారు. ఓకే, ఈ పర్సన్ వల్ల నాకు మనశ్శాంతి లేదు, ఈ పర్సన్ వల్ల నేను హర్ట్ అవుతున్నానంటే అక్కడ నేను కొంచెం ఒక స్టెప్ బ్యాక్ తీసుకోవడమే మంచిది అనేసి మీరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇమ్మెచ్యూరిటీ మీకు నచ్చట్లేదు. మీకేం నచ్చట్లేదు అంటే ఈ పర్సన్ డెసిషన్ తీసుకునే విషయంలో ఇమ్మెచ్యూరిటీ, ఈ పర్సన్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, సో అది మీకు నచ్చట్లేదు. అండ్ ఈ పర్సన్ డీల్ చేసే విధానం మీకు నచ్చట్లేదు కనెక్షన్లో. అండ్ డెఫినెట్లీ ఇక్కడ మీరు జస్టిస్ అండ్ బ్యాలెన్స్ అండి, జస్టిస్ అనేది మీ లైఫ్లో మీరే చేసుకుంటున్నారు. అండ్ మీరు ఎక్కువ నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ మనీ మీద ఫోకస్ చేస్తున్నారు. మీ లైఫ్లో చాలా అబండెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది చాలా బ్యూటిఫుల్ కార్డ్ అండి. ఈ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు మీ వాల్యూ తెలుసుకుంటున్నట్టుగా ఈ కార్డ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఒక బ్యూటిఫుల్ లేడీ ఉంది. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్న, అమ్మాయిలు చూస్తున్నా, ఇది మీ ఎనర్జీ. సో మీరేంటంటే మీ లైఫ్లో మీ గ్రోత్ మీద ఫోకస్ చేస్తున్నారు. కొంతమందికి అయితే ఆల్రెడీ మీ లైఫ్లో గ్రోత్ అనేది స్టార్ట్ అయింది. అండ్ ఎవరైతే మీ ఎనర్జీని చేంజ్ చేసుకుంటున్నారో మీ లైఫ్లో గ్రోత్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మీరు ఎలాంటి ఎనర్జీలోకి వస్తున్నారంటే మీ పర్సన్కి మిమ్మల్ని హర్ట్ చేయడం అనేది చాలా కష్టం అయిపోతుంది ముందు ముందు. ఈ పర్సన్కి అవకాశం అస్సలు ఉండదు, లేదంటే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ అస్సలు చేయలేరు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేయొచ్చు అని అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్కి ఏం అర్థం అవ్వట్లేదంటే ఇప్పుడు మీరు ఇంతకు ముందులా కాదు, చాలా స్ట్రాంగ్ అయిపోయారు. సో that ఈ పర్సన్ ఏం చేయలేరు. ఓకే, సో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దామండి. సో మీకోసం ఏం గైడెన్స్ వస్తుంది అనేది చూద్దాం. ఈ కనెక్షన్లో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. మీ పర్సన్ విషయంలో మీకు గైడెన్స్, Seven of Pentacles, Four of Swords, Nine of Cups, Ace of Swords, clarifier, Temperance. So ఇంతకుముందు మీ పర్సన్ విషయంలో మీరు ఏమంటారు డౌట్ఫుల్గా ఉండే ఈ కనెక్షన్ వర్కౌట్ అవుతుందా అవ్వదా అనేసి, అండ్ మీరు చాలా స్ట్రెస్ అయ్యారు, చాలా ఓవర్గా ఆలోచించేవారు, చాలా ఓవర్ థింక్ చేసేవాళ్ళు, నిద్రలేని రాత్రులు, లేదంటే మీ హెల్త్ కూడా ఎఫెక్ట్ అయి ఉంటుంది, మీ కెరియర్ కూడా ఎఫెక్ట్ అయి ఉంటుంది పర్సన్ వల్ల. కానీ ఇప్పుడు మీరు తెలుసుకున్నారు ఏంటంటే మీరు బ్యాలెన్స్డ్గా ఉండడం తెలుసుకున్నారు, బ్యాలెన్స్డ్గా ఉండడం మీరు నేర్చుకున్నారు. అండ్ ఒకవేళ మీరు ఇంకా స్ట్రెస్ అవుతూ ఉంటే, ఇంకా బ్యాలెన్స్లోకి రాకపోయి ఉంటే, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవట్లేదు అనుకుంటే డెఫినెట్లీ మీరు హీల్ అవ్వండి. Because మీరు ఎంత స్ట్రెస్ అయితే, ఎంత ఏడుస్తే మీ పర్సన్ వస్తారని ఎప్పుడు అనుకోకండి. ఇప్పుడు మనం లో ఎనర్జీలో ఉండి ఏడుస్తే వాళ్ళు ఎప్పుడు రారు. మీరు ఇంకా మీ ఎనర్జీయే లో అవుతుంది, మీ ఆరోగ్యమే పాడైపోతుంది, మీ కెరియర్ ఎఫెక్ట్ పడుతుంది. సో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే బాధపడతారు, కానీ మీ పర్సన్కి ఎఫెక్ట్ అవ్వదు. బట్ మీరు ఎప్పుడైతే మీ ఎనర్జీని హీల్ చేసుకుంటారో, మీరు స్ట్రాంగ్ అవుతారో, then ఆ పర్సన్ డెఫినెట్గా దానివల్ల ఎఫెక్ట్ అవుతారు. ఓకే, సో మీ పర్సన్ సైడ్ నుంచి హ్యాండ్ రిటన్ మెసేజెస్ చూద్దామండి. ఓకేనా? మీ పర్సన్ సైడ్ నుంచి హ్యాండ్ రిటన్ మెసేజెస్ చూద్దాం. సో నేను 3-4 కార్డ్సే తీసుకుంటాను. Okay, so first card, second card, 3, 4, 4 cards తీసుకున్నాను. సో చూద్దాం మీ పర్సన్ నుంచి ఏం మెసేజ్ వస్తున్నాయి. మీ పర్సన్ ఎక్కువ on and off, on and off, in and out situation, అంటే on and off, on and off చేస్తూ ఉంటారు, వస్తారు వెళ్ళిపోతారు, వస్తారు వెళ్ళిపోతారు. అబండెన్స్ నేను చెప్పాను కదా చాలామందికి, ఇప్పటిదాకా నేను చెప్పాను మీ లైఫ్లో అబండెన్స్ రాబోతుంది. ఓకే, ఎప్పుడైతే మిమ్మల్ని మీరు చూస్ చేసుకుంటారో డెఫినెట్గా మీ లైఫ్లో అబండెన్స్ ఉంది షూర్గా. మళ్ళీ ఇక్కడ లవ్ ప్రపోజల్ నాకేమనిపిస్తుంది అంటే మీ లైఫ్లో న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆల్రెడీ మీ లైఫ్లో న్యూ పర్సన్ వచ్చి ఉంటారు, లేదంటే మీ పర్సన్ సైడ్ నుంచి మీకు ఇనిషియేటివ్ వస్తుంది, లైక్ యాక్షన్ వస్తుంది, ఛాన్సెస్ ఉన్నాయి. Please don't go. Me person side నుంచి ఏంటంటే మెసేజ్ వస్తుంది ఏంటంటే ఈ పర్సన్కి అనిపిస్తుంది మీరు వెళ్ళిపోతున్నారు, మీరు మీ ఎనర్జీని పుల్ బ్యాక్ చేసుకుంటున్నారు, ఈ పర్సన్కి ఇన్వెస్ట్ చేయట్లేదు అంటే డెఫినెట్గా ఈ పర్సన్ మిమ్మల్ని వెళ్ళొద్దు అని అనుకుంటున్నట్టుగా ఇక్కడ మెసేజ్ వచ్చింది. ప్లీజ్ don't go అంటే మీరు వెళ్ళొద్దు. ఓకే, ఇంకో 2 కార్డ్స్ తీసుకుంటానండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి I'm guilty. ఆ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు కొంతమందికి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఇక్కడ చాలామంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్తో బాధపడుతున్నారు. అండ్ మీ పర్సన్కి చాలా ఈగో అండి. సో మీ పర్సన్ ఈగో వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి రొమాన్స్ ఏంజల్ ఒరికల్ నుంచి చూద్దాం మీ పర్సన్ సైడ్, మీ పర్సన్ ఫీలింగ్స్లో.
Engagement, wait, worth waiting for, healing family issues, new love. నేను చెప్పాను కదా! న్యూ లవ్ ఉంది. డెఫినెట్‌గా చాలామంది లైఫ్‌లో న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇది థర్డ్ టైమ్. ఇక్కడ ప్రపోజల్ వచ్చింది. ఇప్పుడు దాకా న్యూ ఎనర్జీ కనిపించింది. ఇప్పుడు న్యూ లవ్ కనిపిస్తుంది. సో, చాలామందికి మీ పర్సన్ కూడా వస్తారండి. బట్ న్యూ పర్సన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటున్నాయని చెప్తున్నాను. సో, ఈ కనెక్షన్ కోసం మీరు వెయిట్ చేయొచ్చు. కానీ మీరు హీల్ అవ్వాలి. మీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఇష్యూస్ ఉంటే, అది ఫ్యామిలీ ఇష్యూస్ అయినా, థర్డ్ పార్టీ ఇష్యూస్ అయినా, అవి కొంచెం హీల్ అవుతే డెఫినెట్‌గా ఇక్కడ యూనియన్ అనేది ఎవరికైతే తొందరగా అవ్వట్లేదో వాళ్ళకి పాసిబిలిటీస్ ఉంటాయి. అండ్ అట్రాక్షన్ ఉంది. సో, మీ పర్సన్‌కి డెఫినెట్‌లీ మీ వైపు చాలా అట్రాక్షన్ ఉంది. అండ్ చాలా ఈ పర్సన్ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ఫీల్ అవుతారు. సో, ఇదే అండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి "I claim this reading. Thank you universe, thank you angels" అనేసి. సో, ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేశారో, కమెంట్స్ చేశారో thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్‌కి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. So, and అందరికీ thank you so much ఎవరైతే నా వీడియోస్‌ని చూస్తున్నారో, లైక్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఓకే అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.